నెల్లూరు జిల్లా కావలి మండలం తుమ్మలపెంట చెరువును ఆయకట్టులో పంటల సాగును ఇరిగేషన్, సోమశిల ఇంజనీరింగ్ అధికారులు శనివారం పరిశీలించారు. చెరువు కింద సాగు చేసిన ఒక వెయ్యి తొమ్మిది వందల ఎకరాల వరి సాగుకు రెండు తడుల సాగునీరు అవసరమవుతుందని రైతులు ఇటీవల ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. సోమశిల ప్రాజెక్టు నుంచి విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నీటిపారుదల ఈఈ కృష్ణమోహన్, డీఈపీఎం ఖాన్లు తుమ్మలపెంట చెరువులో ప్రస్తుతం ఉన్న నీరు, ఆయకట్టులో వేసిన పంటల సాగును పరిశీలించారు. అక్కడకు వచ్చిన రైతులు సాగునీరు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. సోమశిల కావలి కాలువ ద్వారా సాగునీరందించేందుకు సాధ్యాసాధ్యాలపై అధికారులు అంచనా వేశారు. కావలి కాలువ ద్వారా ఎస్వీపీఎం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి నీటిని తీసుకురావాల్సి వస్తున్నట్లు గుర్తించారు. మధ్యలో వాగుకు అటూ ఇటూ సాగు చేశారని, అక్కడి నుంచి సాగునీరు తీసుకురావడం కష్టమేనన్నారు. అయినా సాగునీటిని అందించేందుకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఏఈలు హరీష్ కుమార్, కిరణ్ కుమార్, సోమశిల డీఈ మహేష్, కావలి మండల వ్యవసాయాధికారిని లలిత, సర్పంచ్ శ్రీను, రైతులు ఉన్నారు.
యాక్చువల్గా మనకి ఈ ఐఏబీలో తీసుకున్న డెసిషన్ ప్రకారము డెల్టాలో మనకి టూ ల్యాక్ ఏకర్స్, అట్లా కావలి కెనాల్ కింద ఒక త్రీ టీఎంసీకి, తర్వాత కనుపూర్ కెనాల్ కింద త్రీ టీఎంసీకి, నార్త్ ఫీడర్ సౌత్ ఫీడర్ కింద టూ టీఎంసీ వన్ టీఎంసీ అట్లా వాటర్ ఇవ్వటానికి డెసిషన్ తీసుకున్నాము. ఇవి చెరువులు ఆ సిస్టమ్ ట్యాంక్స్లోకి రావు, ఇవి రెయిన్ ఫెడ్ చెరువులు. వీటికి యాక్చువల్గా మనకి మనకి డెసిషన్ లేదు అప్పుడు ఇవ్వటానికి. సో కానీ ఏమైందంటే మన ఆ రోజు మన అవగాహన సదస్సులు కూడా పెట్టి మన అగ్రికల్చర్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కూడా వేయొద్దు, ఈ నష్టపోతారని చెప్పడం కూడా జరిగింది. కానీ దుర మన అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు వర్షం పట్టడం వల్ల మన రైతులు వేసినట్టున్నారు. ఇప్పుడే నేను రైతులందరూ సోదరులంతా కలిస్తే మొన్న పడిన వర్షాలకి వేసేసినామని చెప్పారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే చెరువులో దగ్గర దాదాపు లెవెన్ హండ్రెడ్ ఏకర్స్ దీనికి ఆయకట్టు ఉంటే అడిషనల్ ఆయకట్టుగా మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల ఎకరాలు ఉందండి. దాంట్లో ఇప్పటికి ఇచ్చిన తడులు కాకుండా ఇంకా మూడు తడులు మనకు అవసరం ఉంది. అందులో చెరువులో ఉండే వాటర్తో థర్టీ పర్సెంట్ వాటర్ ఏమో ఉంది, దాంతో ఒక ఒక్క తడి వస్తుంది, ఇంకా రెండు తడులకి మనకి అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఈ చెరువు కింద మనం నీళ్లు తీసుకురావాలంటే కావలి కెనాల్లో ముప్పై ఒక కిలోమీటర్ నుంచి మళ్ళీ వాటర్ అది ఎస్కేప్ గోడ తీసుకొని ఇక్కడికి రావాలంటే ముప్పై ఐదు కిలోమీటర్లు నీళ్లు తీసుకొని రావాలా. ఈ నీళ్లు తీసుకొచ్చే మధ్యలో కూడా మొత్తం అటు ఇటు వాగుకి రెండు వైపులా కూడా వేసేస్తున్నారు. చాలా కష్ట సా ఇది తరమైన పరిస్థితే. కానీ వీలైనంత వరకు ఇది పరిస్థితి చూసి ఇది మనం ఉన్నతాధికారులకి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మనం ఏ విధంగా మనం ఇది చే పరిస్థితి దీని మీద నిర్ణయం తీసుకొని కాపాడేదానికి ప్రయత్నాలు చేసేదానికి అది ఇది. అదే కాకుండా ముఖ్యంగా ఇక్కడ అవసరం ఏంటంటే డ్రింకింగ్ వాటర్ కోసం దగ్గర పది లిఫ్ట్ స్కీమ్స్ ఉన్నాయి, పద ఎన్ని పదిహేను ఉన్నాయి. దానివల్ల వాటర్ రిక్వైర్మెంట్ ఎక్కువ పోతుంది ఐదు ఆరు మండలాలక ఐదారు ఐదారు పంచాయతీలకు వెళ్తూ ఉంది ఇక్కడ డ్రింకింగ్ వాటరు.
పంచాయతీ పంచాయతీ సుమారు.
సో దానివల్ల రిక్వైర్మెంట్ కూడా డ్రింకింగ్ వాటర్కి ఎక్కువ ఉంది. సో మనకేంటంటే ఇప్పుడు ఈ పంట కొద్ది కాపాడుతూ డ్రింకింగ్ వాటర్ కూడా మనం వాటర్ అవసరం కాబట్టి ఈ పర్పస్ చేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వీలైతే మనం వీలైనంత వరకు వాటర్ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో నన్ను ఇక్కడికి ఇన్స్పెక్షన్కి పంపించారు. దాని మీద వచ్చాను. మా ప్రయత్నం చేసి వీలైనంత వరకు మన పరిస్థితిని చక్కదిద్దడానికి చూ చూడాలని అనుకుంటున్నామండి. ఇదే విధంగా ఒక ఐదారు ట్యాంకులు మొత్తం ఉన్నాయి, ఈ ఎంఐ ట్యాంకులు, అవి కూడా చూసి మేము ఇక్కడ మన అగ్రికల్చర్ అధికారులు, అట్లే సోమశిల అధికారులు అందరూ మొత్తం వచ్చి ప్రతి ట్యాంకు పరిస్థితి ఏంటి, ఇందులో ఆయకట్టు ఎంత ఉంది, ఎంత వేశారు, ఇంకా ఎంత వేయాల్సింది ఉంది, ఎన్ని తడులు కావాలా, దానికి వాటర్ రిక్వైర్మెంట్ ఎంత, సో మొత్తం వాటర్ ఎంత అవసరం అవుతుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మనకి అక్కడ ఎంత ఉందో దాన్ని బట్టి మనం ఇవ్వగల ఇవ్వగలమా లేదా అనే నిర్ణయం తీసుకొని దాని ప్రకారం ప్రభుత్వం స్పందించాలని దాన్ని మనకి నివేదిక ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా ఒక వారంలో డెసిషన్ అయితే తీసుకొని పడుతుందండి. అది.
నేను రాముడిపాలెం రై తుమ్మల తుమ్మలపాంటి చెరువు కింద మేము రాముడిపాలెం రైతులమే. మాకు గత ఇరవై ఇరవై రోజుల నుంచి మేము అంతా అధికారులతో ఎమ్మెల్యేతో కలవడం జరిగింది. అయినా ఇక్కడి నుంచి ఎమ్మెల్యే గారు ఒక వారం తర్వాత మళ్ళీ ఆయకట్టు దగ్గరికి వెళ్ళి మనం కొత్తపాలెం ఆడకి రమ్మని ఇక్కడి నుంచి మా ఎమ్మెల్యే గారు వచ్చారు. అక్కడి నుంచి రాజగోపాల్ ఆ ఇన్ఛార్జి గారు కూడా వచ్చి ఆ రైతులతో మాట్లాడాము. ఆ రైతులు కొంత కోపంతో ఉన్న తర్వాత నీళ్ళు వస్తే అక్కడ అయితే తక్కువ ఉంది వాటర్, మనం గేటు దగ్గర తక్కువ ఉంది వాటరు. ఆ రైతులతో కూడా ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా మాట్లాడి చర్చించి మనకు నీళ్ళు అయితే ఇస్తారని చెప్పారు. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇన్ఫెక్షన్కి వస్తారని చెరువు దగ్గర చూసి మీకు వాటర్ ఎంత తక్కువ ఉందో అంత ఇస్తామని చెప్పి రావడం జరిగింది. మేము రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన కలవడం జరిగింది. ఆయన కూడా చూసి మాకు ఇంకా మూడు తడుల దాకా అవసరమైతే రెండు తడులు సరిపోద్దా అని అడిగారు. అయితే రైతులు కూడా మేము మూడు తడులు కావాలి, ఒక తడిగా నీళ్ళు వస్తామని చెప్పి థర్టీ పర్సెంట్ ఉందని చెప్పాము. అయినా ఆయన స్పందించి మాకు నీళ్లు ఇస్తారని గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి తెలియపరిస్తే మాకు నీళ్ళు ఇస్తారని చెప్పి తెలిసిపోయాడు. అయితే వాటర్ కొంచెం ప్రాబ్లం ఉందన్నాడు, కానీ మీకు మాత్రం రైతులకి నీళ్ళు ఇస్తారని చెప్పాడు. మాకు డ్రింకింగ్ వాటర్ ఇక్కడ కావలి మండలాన్ని మొత్తానికి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. మా చెరువు కింద నుంచి నీళ్లు మొత్తం అదే ఊట కాకపోతుంది. అందువల్ల కూడా ఆయనకి చెప్పాము, అది కూడా పరిశోధనలు తీసుకున్నాడు. మా రైతులు భలే కష్టాల్లో ఉన్న పడుతున్నాము. మాకు ఇప్పుడు నాటే వేసి నలభై ఐదు రోజులే నలభై ఐదు రోజులు జరుగుతుంది. ఒక తడి మాత్రం చెరువులో నీళ్లు ఉంది, ఇంకా రెండు తడుల దాకా నీళ్లు కావాల్సి వస్తుంది. మా వంతు దయచేసి అధికారులు కూడా స్పందించి ఎక్కువగా రోజులు కాకుండా ఒక ఐదారు రోజుల్లో నీళ్లు వచ్చేటట్టుగా చూడాలని అధికార రూపంగా మీకు రైతులు తెలియపరుస్తున్నామని మనం చేస్తున్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.